Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వేములవాడలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి స్వామి టెంపుల్ గురించి మీతో షేర్ చేసుకుంటాను. వేములవాడ టెంపుల్ గురించి నాకు తెలిసిందైతే మీకు చెప్తాను. ఈ వేములవాడ టెంపుల్ మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. మా ఊరు నుండి బస్ అయితే ఉంటుంది. బస్సులో వెళ్దామని అయితే రెడీ అయ్యాము.
బాహుబలి కానీ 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 వేసుకోపో, చెప్పులు వేసుకోపో, నాడు పోదాం. ఎటు పోతున్నావు?
మెన్నమాల.
మేమ్నవాడ పోతున్నావా? ఎటు పోతున్నావు లోహి?
వేములవాడ.
వేములవాడనా? ఎందుకు?
టెంపుల్కి. అమ్మ.
అమ్మ
తీర్చేస్తావా?
ఏంటిది?
తీర్చు.
ఏంటి టిష్యూవా? టిష్యూ కావాలా మరి?
కావు. తీర్చిపెట్టు.
జీన్స్ పాయింటా? షార్ట్ వేయమంటే షార్ట్ వేసినాగా మళ్ళీ జీన్స్ కావాలా? అద్దు పా, ఇక బస్సు వస్తుంది మళ్ళీ పా.
నీ గుండు నా గుండుగా.
చూడండి, వేములవాడకి వెళ్దామని అయితే మా ఊరు బస్ స్టాండ్కి వెళ్తున్నాము. అక్కడ బస్ కోసం చూస్తున్నాము. ఇంకా బస్ వచ్చాక బస్సులో వేములవాడకి బయలుదేరాము. ఇక్కడ మీకు ఒకటైతే చెప్దాం అనుకుంటున్నాను. మేము బస్సులో వెళ్తున్నామని అయితే మేమైతే ఏం ఫీల్ కాలేదు. కానీ మాకంటే ముందు మా చుట్టూ ఉన్న వాళ్ళే కార్లో వెళ్ళొచ్చు కదా, ఇలా వెళ్ళొచ్చు కదా అని అంటారు. కానీ నిజంగా మనం సంతోషంగా ఉండడానికి మాత్రం ఏ మాత్రం ఖర్చు కాదు. మనం సంతోషంగా ఉన్నామని అందరికి చూపించుకోవడానికి ఉంటుంది చూడు, మస్తు ఖర్చు అవుతుంది. చూడండి, మేము బస్సులో కూడా ఎంత సంతోషంగా వెళ్తున్నామో. లగ్జరీగా ఉండాలా సంతోషంగా ఉండాలా అంటే నేనైతే సంతోషమే అని కోరుకుంటాను. లగ్జరీగా ఉన్నామా అని చూపించుకోవడానికి మాత్రం గొప్పలకి వద్దు, మనకున్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి. ఎనీవే, ఇక్కడ బస్ స్టాండ్ అయితే వచ్చింది. వేములవాడలోనే అయితే దిగినాము. ఇక్కడ ఈ బస్ స్టాండ్ నుండి నడుచుకుంటూ వెళ్ళొచ్చు గుడి దగ్గరికి. కానీ మా పిల్లలైతే నడవలేరని మేమైతే ఆటోలో వెళ్తున్నాము గుడి దగ్గరికి. గుడి దగ్గరికి ఆటోస్ కూడా ఉంటాయి, అలాగే ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఈ గుడి దగ్గరికి వచ్చినాము. ఈ టెంపుల్ చుట్టూ షాప్సే ఉంటాయి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయలు, బెల్లం, బొమ్మలు, పూజా సామాగ్రి ఇలా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చుట్టూ షాప్సే ఉంటాయి. మేమైతే మా పాపకి మాటలు రావడం లేదని అయితే గుడిలో గంట కడితే మాటలు వస్తాయని అయితే అంటే మేమైతే మొక్కినాము. ఆ మొక్కులు చెల్లించుకుందామని అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న షాప్లో ఒక గంట కొబ్బరికాయలు తీసుకొని లోపలికైతే వెళ్దామని అయితే వెళ్తున్నాము. టెంపుల్ ముందు బొట్టు పెడితే అయితే బొట్టు పెట్టించుకుంటున్నాము. మా పాప అయితే మంచిగా పెట్టించుకున్నది. అక్కడ నుండి లోపలికి వెళ్తున్నాం. చూడండి, ఈ ఆలయంలో కోనేరు కూడా ఉంటుంది. అక్కడ స్నానాలు చేసి కొబ్బరికాయలు కొట్టి గుడి లోపలికి వెళ్తారు. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఇక్కడ రాజన్నగా పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని dakshinakasi అని కూడా పిలుస్తుంటారు. అంతేకాకుండా హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తారు. భారతదేశంలో శివుని ఆలయాలు ఎన్నో వేల సంఖ్యలో ఉన్నాయి కదా, వాటిలో ఇది ప్రముఖమైన దేవస్థానం. ఏ క్షేత్రంలో లేని విశిష్టత ఇక్కడ ఉంది. కోడె మొక్కులు చెల్లించడం అనేది ఇక్కడ చాలా విశిష్టమైనది. మనకు ఏదైనా కోరిక ఉంటే కోరుకొని అది తీరిన తర్వాత ఈ కోడల్ని కట్టేస్తుంటారు. అలాగే బెల్లం కూడా ఇక్కడ వంచి పెడతారు. ఎవరికైనా అనారోగ్యం ఉన్నప్పుడు వాళ్లకు బాగా కావాలని మొక్కుకొని ఈ కోరిక తీరిన తర్వాత బెల్లం పంచి పెడుతుంటారు. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాం. భవిష్య పురాణంలో రాజేశ్వర ఖండనంలో ఇలా చెప్పబడిందంట. పాండవులలోని అర్జుని మునిమనవడైన ఒక రాజు ఒక బ్రాహ్మణుని చంపడం వల్ల ఆయనకి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుందంట. దాని విముక్తి కోసం ఆ రాజు దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడు. ఈ vemulawada rajanna temple ఉత్తరం వైపు అయితే ధర్మగుండం ఉంటుంది. ఆ రాజు ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తుండగా ఒక శివలింగం దొరుకుతుందంట. ఆ దొరికిన శివలింగాన్ని దగ్గరలో ఉన్న ఒక చెట్టు కింద పెట్టి పూజ చేస్తుండగా ఆ శివుడు ప్రత్యక్షమై ఆయనకి బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి చేస్తాడంట. ఈ శివలింగమే వేములవాడలో ఉన్న మూల విరాట్ అని పురాణంలో ఆ ఆలయం గురించి ప్రస్తావించారు. ఆ రాజు పేరు రాజరాజ నరేంద్రుడు. ఆయన పరిపాలన కాలంలోనే ఈ టెంపుల్ ప్రతిష్ఠించబడింది. కాబట్టే ఈ వేములవాడలో ఉన్న శివుడిని రాజరాజేశ్వరుడు అని, ఇక్కడ ఉన్న అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా పిలుస్తుంటారు. ఈ శివుడిని దర్శించుకునే కంటే ముందే అక్కడ ఉన్న అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్నాకనే లోపలికి వెళ్తుంటాము. ఇక్కడ ముఖ్యంగా సంతానం కోసం కోడెలను కడుతుంటారు. అలాగే వివాహం కాని వారి కోసం కూడా ఇక్కడ కోడలను కట్టేస్తామని కోరుకుంటారు. వివాహం కాని వాళ్ళు అయిన తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత జంట కోడలను కట్టేస్తుంటారు. ఈ రాజన్న ఆలయం చాలా మహిమగల దేవుడు. కోరిన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నాకెంతో ఇష్టమైన టెంపుల్ ఇది. చూడండి, ఇక్కడ గండదీపం కూడా ఉంది. ఈ గండదీపం దగ్గర గండాలు పోవాలని అయితే నూనె అయితే పోస్తారు. ఇక్కడ కూడా టికెట్ ఉంటది. టికెట్ కి 5 రూపాయలు మాత్రమే ఉంటది. తర్వాత ఇక్కడ చుట్టూ చూడండి, గుడి చుట్టూ కోటిలింగాలు, లలిత త్రిపుర సుందరీదేవి, బాల త్రిపుర సుందరీదేవి, దక్షిణామూర్తి ఆలయాలు, ఉమామహేశ్వర స్వామి ఆలయం, రామాలయం, అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉన్నాయి. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకైతే వస్తున్నాం. టెంపుల్ ఎగ్జిట్ లో చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వేములవాడ టెంపుల్ చాలా బాగుంటది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మీ కోరికలు కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ కోరిక న్యాయమైంది అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేము ఈ బద్దిపోచమ్మ ఆలయానికి వెళ్తున్నాము. ఇక్కడ ఉన్న ఈ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు కూడా తీస్తుంటారు. అలాగే కోళ్ళను మేకలను కూడా సమర్పిస్తుంటారు. మేము కూడా ఈ అమ్మవారికి కోడిని సమర్పిద్దామని అయితే కోడినైతే తీసుకున్నాము. తీసుకొని ఆలయం లోపలికి దర్శనానికైతే వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారికి కళ్ళు సాక పోసి కోడిని సమర్పించాము. మనము ఎక్కడైతే కోడిని తీసుకున్నామో అక్కడే వాళ్ళైతే అంతా క్లీన్ చేసి కట్ చేసి ఇస్తారు. ఆ కోడిని కట్ చేసే అంతలోపు మేము అక్కడ ఉన్న ఈ భీమేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం చాలా పీస్ఫుల్ గా ఉంటది. ఈ భీమేశ్వర ఆలయంలోనే ఈ గోశాల, హనుమాన్ టెంపుల్ కూడా ఉంటది. ఈ భీమేశ్వర ఆలయమే ఫస్ట్ రాజన్న స్వామికి కట్టిన ఆలయం అంట. కానీ ఈ టెంపుల్ భీమేశ్వర స్వామి వారికి ఎలా అయిందంటే, స్వామివారు భీమేశ్వర స్వామిని నాకు ఆలయం నిర్మించారంట, ఒకసారి చూసి రాపో అని పంపిస్తే ఆ భీమేశ్వరుడు వెళ్తాడంట. అప్పుడు ఈ భీమన్న స్వామి ఉంటాడు కదా, ఈ ఆలయం చూసి ఇంత అందంగా ఉంది, ఇంత ప్రశాంతంగా ఉంది. ఆ శివుడికి ఎందుకు నాకే ఉండాలని ఈ భీమన్న దేవుడైతే ఇటు తిరిగి కూర్చుంటే లేట్ అవుద్దని అటు వెనక్కి తిరిగి కూర్చుంటాడంట. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ భీమన్న దేవుడు అటు వెనక్కి తిరిగే కూర్చుంటాడు. అందుకే అందరిక్కడ చూసిరాపో భీమన్న అంటే కాజేసి వచ్చావా అని అంటారు. నిజంగా ఈ గుడి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడ నుండి అసలు రాబుద్ది కాదు, అంత ప్రశాంతంగా ఉంటది. ఇంక ఇక్కడ దర్శనం కంప్లీట్ అయ్యాక ఇంటికైతే వచ్చేసినాము. మేము అక్కడ బద్దిపోచమ్మ దగ్గర అయితే కోడిని అయితే కోసుకున్నాం కదా, అది వండుదామని అయితే నేనైతే ఆనియన్ కట్ చేస్తున్నాను. మా అత్తమ్మ అయితే ఆకలి అవుతుందని చెప్పేసి బియ్యం అయితే పెడుతుంది. మా పిల్లలకు కూడా ఆకలి అవుతుందని మా ఆయన అయితే వాటర్ మిలన్ కట్ చేసి తినిపిస్తున్నాడు. మాకు కూడా చాలా ఆకలి అవుతుంది, అందుకని తొందరగా చికెన్ వండుదామని వండేస్తున్నాను. మా పిల్లలైతే ఎప్పుడు కొట్టుకోవడమే, చూడండి ఇక్కడ కొట్టుకొని ఏడుస్తున్నారు. అప్పుడే కలిసి ఉంటారు, అప్పుడే కొట్టుకుంటారు. ఎప్పుడు ఒకళ్ళం వీళ్ళని చూసుకోవడానికే సరిపోతుంది.
రెడీ అయింది చికెన్ పులుసు.
అన్నం
చికెన్
మొత్తమే లేదు కదా.
చికెన్ అని చికెన్. అమ్మ చల్లగా వేయచ్చు కదా.
పైసలు ఊరికే మిమ్మల్ని అడుగు, నేను మీకు ఇచ్చిన మిమ్మల్ని నేను అడుగు.
ఇంగోని చికెన్. తిన్ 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 తిను.
నా పర్సు తెగిపోయింది. ఏడు
పర్సు ఈడే పెట్టుకున్నాను అయ్యా మీరు చక్కగా.
నేనా
ఎందుకు కానీ?
ఆల్కయ్యో. ఎవరండిరు? నేనే. నువ్వా? అంత మంచిగా వండినావా? సూపర్ ఉంది స్మెల్. Thank you. Mutton కూడా వండొచ్చా? అనొచ్చు. ఒకసారి అన్ని చూపిస్తావా? చూపి. చూపియానా?
అంతే అండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.